ఉద్యోగం చేసుకునే పెద్ద పర్సనే.
ఓకే. ఆహా!
నివారణ కావడానికి పోయి అందులో కొబ్బరి చెట్టు నాటి రమ్మంటే పొయ్యి నాటిండు వచ్చిండంట. 5 నెలలు అయిందంటే ఇది జరిగి.
హ్మ్.
5 నెలల నుంచి 3 ఆత్మలు ఆయన వెనకాల ఉంటూ నీ భార్యను నాకు బలివ్వు అని చెప్పి ఏడిపిస్తుంది. ఉదయం ఫోటో నాకు సంబంధించిన ఫోటో పంపించారు.
హ్మ్.
నీ వెనకాల ఆత్మలు ఉన్నట్టయితే నాకు కనిపించట్లేదు, నాకు సాయంత్రం ఫోన్ చేయబ్బా అని చెప్పిన.
హ్మ్.
ఎందుకనంటే ఇలా ఉండే వాళ్ళకు పగల్లో కనిపించవు, ఎందుకంటే అవి రాత్రి నివసించేటివి, పగల్లో మన జోలికి రావు.
హ్మ్. హ్మ్.
అవునా?
అంతే.
శ్మశానంలో నివసించేవి. ఆయన దగ్గరకు వచ్చింది యక్షమోహిని అనేటువంటి రాక్షసు.
ఆహా!
సాయంత్రం ఆయన ఫోన్ చేసిన తర్వాత 3 ప్రశ్నలు అడిగిన.
హ్మ్.
నీవు ఎప్పుడైనా శ్మశానంలో అడుగు పెట్టావా, ఏమన్నా చెట్టు పట్టుకొని వెళ్ళావా అని అడిగా.
హ్మ్.
ఒప్పుకున్నాడు. నీకు ఇటువంటి లక్షణాలు ఏమైనా కనిపిస్తున్నాయా అని అడిగిన.
హ్మ్.
అంటే వేరే స్త్రీ కోరుకోవడం నిజమే అన్న.
హ్మ్.
మూడోది, శ్మశానానికి వెళ్ళి వచ్చిన తర్వాతనే నీకు ఇలా జరగడం మొదలైంది కదా, అంతకుముందేం లేదా అని. ఏం లేదయ్యా, శ్మశానానికి వెళ్ళి వచ్చాకనే. సరే అని చెప్పేసేసి అప్పుడు ఆయన ఫోటో చూసి అప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో జరిగిన విషయాలన్నీ చెప్పేశా. అప్పటి వరకు ఏం చెప్పాలా. అయ్యా గురుగారు మీరు వెంటనే రావాలి చూడాలి అంటే, నానా అది రావడానికి నువ్వేదేమన్నా ఆట వస్తువు అనుకుంటున్నావా? మాలాంటి వాడు నీ దగ్గరికి రావాలి అని అంటే మొదలు నీ వెనక ఉండేది నన్ను రానియ్యాలి ఫస్ట్, మళ్ళీ నీతోనే ఏదో ఒకటి ఫోన్ చేయించి ఇప్పుడు రాకండి అని చెప్పిస్తావు అని అన్నా.
హ్మ్.
లేదు గురుగారు మీరు వెంటనే రావాలి అదే ఇది అని చెప్పేసేసి మీకు వెంటనే ఒక 50,000 పంపిస్తా మీరు బయలుదేరండి అని అన్న వ్యక్తి నిన్న మధ్యాహ్నము మెసేజ్ పెట్టాడు.
హ్మ్.
గురుగారు అమావాస్య రోజు వస్తారా అని మెసేజ్ పెట్టాడు.
హ్మ్.
ఏమని చెప్పాలి అంటే, మాలాంటి వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా అవి మమ్మల్ని రానివ్వడానికి జనుకుతూ ఉంటాయి. ఇప్పుడు నేను వచ్చినా అనుకో, అది మళ్ళీ ఎవరిని పట్టుకుంటుంది?
హ్మ్.
మళ్ళీ దాన్ని బంధించి వేరే చోట ఉంచేస్తుంది. మళ్ళీ అది వేరే ఎవరిని పట్టుకోవాలో వెతుక్కోలేక మమ్మల్ని రానియకుండా అతనితోనే ఉండాలని జీవిస్తూ ఉంటాయి అతనితోనే.